రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు ఏడవ రాశి తులారాశి. తులారాశి ఫలితాలు. తులా వృషభయోర్భృగు, తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి. అట్టి శుక్రుడు ఐదింట బాగున్నాడు, రవి బాగున్నాడు, రాహు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు. ఉన్న గ్రహాలు ఎనిమిది గ్రహాల్లో నాలుగు గ్రహాలు బాగున్నాయి. నాలుగు గ్రహాలు బాగుంటవే కాక బాగుండనటువంటి గ్రహాలు రాహువు, గురువు, కేతువు, బుధుడు, శని. మరి రాహు బాగున్నాడు, గురువు, కేతువు, బుధుడు, శని ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. బాగుండని గ్రహాల వల్ల అనవసరమైన నష్టాలు, శని వల్ల ఏదైనా దెబ్బలు తగలటానికి, రవి వల్ల అనారోగ్యాలు రావటానికి, కేతు వల్ల ఎవరన్నా పోట్లాడుకుంటూ ఉంటే అక్కడ ఉంటే పోట్లాడుకుండేవాడు కత్తితో పొడిచేవాడు పారిపోతాడు, వచ్చి నిన్ను పట్టుకెళ్తారు. కాబట్టి ఎటువంటి విషయాల్లో మీరు పాల్గొనవద్దు. అయితే రాహు వల్ల మీకు రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఎగ్గొట్టారనుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు రావాల్సినవి తిరిగి వస్తాయి. గురువు అష్టమంలో ఉన్నాడు. ఈ గురువు అష్టమంలో ఉంటే చదువుకునే వాళ్ళకి చదువు ఆగిపోతుంది, మధ్యలో మానేయాల్సి వస్తుంది, మరి పరీక్షలు రాయకుండా మానుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి సమయం. కుజుడు బాగున్నాడు కాబట్టి స్థలాలు కొనుక్కుంటారు. బుధుడు వల్ల వ్యాపారం సాగుతుంది. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఇవన్నీ బాగున్నాయి. మిగతావేంటి? కుజుడు, రవి, శని, గురువు, కేతువు ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. కాబట్టి బాగున్న గ్రహాలకి దోషం లేకుండా పూర్తిగా బాగు చేయించుకోవాలి. ఏమండి ఇదంతా ఏమిటి, పొద్దుగూకులు ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అని అడుగుతున్నారు, చెబుతున్నారు కదా, మాకు వినటానికి కూడా విసుగ్గా ఉంటుంది అంటారు. ఏమండి తొమ్మిది సంఖ్య చాలా విశేషమైంది. ఆ తొమ్మిది సంఖ్య ఏంటో చెబుతాను. మొత్తం తొమ్మిది రంధ్రాల మానవుడికి, చెవులు రెండు, ముక్కులు రెండు నాలుగు, మరి నోరు ఒకటి ఐదు, చెవులు ముక్కులు కళ్ళు మొత్తం ఆరు ఉంటే ఏడు, ఒంటేలు రెండు, తొమ్మిది రంధ్రాలతో పుట్టాము. తొమ్మిది నెలలకు పుట్టాము. ఈ తొమ్మిది రంధ్రాలు చెవులు పనిచేయకపోయినా, చెవుల్లో ఒక చెవు పనికపోయినా, ముక్కుల్లో ఒక ముక్కు పని చేయకపోయినా, కళ్ళల్లో ఒక కన్ను పని చేయకపోయినా నువ్వేమన్నా పనికొస్తావా? కన్ను ఏమీ లేదండి, కంట్లో నలకబడ్డది, నీళ్లు కారుతున్నాయి, కన్ను నలుపుతావు, కన్ను ఎర్రబడిపోతుంది, గుడ్డు పోయేంత పరిస్థితి వస్తుంది. ఏం లేదు, లేత్ మిషన్ దగ్గర సన్న ఇనప రదును కంట్లో పడితే డాక్టర్ దగ్గర పోయి చేయకపోతే మనం బతకలేము. అట్లాగే ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ తొమ్మిది శరీరంలో భాగాలని రక్షిస్తాయి. తొమ్మిదిట్లో ఏది పని చేయకపోయినా మీరు ఇబ్బంది పడతారు కాబట్టి నేను అంత వివరంగా మీకు చెబుతున్నాను. మీరు ఏదో సోది చెబుతున్నాడు అనుకోవద్దు. ఎందుకంటే మానవుడికి అన్నీ ఉండాల్సిందే, ఏది లేకపోయినా ఇబ్బంది. కాబట్టి కొన్ని టైముల్లో ఎట్లా ఉంటుందంటే, ఒక మనిషి పూర్తిగా కష్టాల్లో మైండ్ పాడైపోయి మరి ఒక డ్రాయర్ వేసుకున్నాడు, అర్జెంటుగా వెళ్ళాలి, తొందరగా పోవాలి, మిగతా గుడ్డలు కట్టుకోకుండా ఒక డ్రాయర్తో బయలుదేరి ఎదురొచ్చాడు. ఏమిటా ఎక్కడికి పోతున్నావు, ఈ డ్రాయర్ ఏంది రావటం, తొందరగా పోవాలంటే పనుండి పోవాలి, ఎందుకు పోతున్నారా ఏంటి డ్రాయర్తో తొందరగా పోవటం ఏందిరా అంటే, అయ్యో గుడ్డలు కట్టుకోలేదు అన్నమాట మర్చిపోయినా అన్నాడు. అంటే నీ చెడు టైంలో నువ్వు ఏది చేయలేనటువంటి బాధలో నువ్వు చేయవలసిన మంచి పని కూడా చేయలేవు. తింటూ తింటూ కంచంలో చేయగలుగుకున్న వాళ్ళని చాలామందిని చూచా. ఎందుకంత బాధపడాలి? నీకున్న దోషం పోవటానికి ఏదో మార్గం చూసుకోవాలి. అంతేగాని ఆ మార్గం చూడకుండా అన్నము తినలేక, కట్టుకున్న గుడ్డ సరిగ్గా కట్టుకోలేక, బయటికి పోయి ఏ పని చేయలేక, అందరి చేత చివాట్లు తిని చివరికి విపరీతమైన బాధ కలిగి మరి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆత్మహత్య మహాపాపం. కష్ట సుఖాలు కాబడి కుండలన్నారు. కష్టే ఫలి అన్నారు. కష్టం వచ్చినప్పుడు మళ్ళీ ఫలితం వస్తుంది, సుఖం వచ్చినప్పుడు మళ్ళీ కష్టం వస్తుంది, రాత్రి వచ్చిన తర్వాత మళ్ళీ పగలు వస్తుంది. అట్లాగే కష్ట సుఖాలను అన్నింటినీ కూడా జాగ్రత్తగా తెలుసుకొని భరాయించుకొని చెడును పోగొట్టుకొని మంచిగా బతకటం నేర్చుకోవాలి. ప్రత్యేకించి చెప్పేది ఏమిటంటే ఈ రాశికి శుక్రుడు కుజుడు బాగున్నారు. ఈ శుక్రుడు కుజుడు వల్ల వివాహం జీవితంలో అవసరమైంది, ఇల్లు కొనుక్కోవడం జీవితంలో అవసరమైంది. వాడు కోట్లు సంపాదిస్తాడు, పెళ్లి కాని వాళ్ళు కనీసం యాభై ఏళ్ళు వచ్చినా పిల్ల దొరక్క పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. వంద సంవత్సరాలు బతికినా ఉండటానికి ఇల్లు లేక, ఆరోగ్యం బాగుండక, ఆ ముసలాళ్ళు ఇంట్లో ఉంటే ఇల్లంతా పాడు చేస్తారని ఇల్లు అద్దెగా చేసే దిక్కు లేక ఇబ్బంది పడ్డవాళ్ళు చాలా ఉన్నారు. జీవితంలో ప్రధానమైనవి ఏంటి? ఇల్లు ప్రధానమైందే, పెళ్ళి ప్రధానమైంది, భార్య కావాలి, ఇల్లు కావాలి. ఈ రెండు ప్రధానమైనవి నీకు బాగున్నాయి. మిగతా గ్రహాలు బాగాలేనప్పుడు నువ్వేం చేయాలి? మిగతా వాటి విషయంలో ఎంత నువ్వు జాగ్రత్త పడితే అంత మేలు జరుగుతుంది. కాబట్టి మీరు ఈ చెప్పింది వినండి. ఈ తులారాశికి రాహువు, శుక్రుడు, రవి, కుజుడు నాలుగు గ్రహాలు బాగున్నాయి. బాగున్న గ్రహాలంటే శుక్రుడు, బుధుడు, కేతువు, గురువు.
ఈ గురువు అష్టమంలో ఉన్నాడు. ఈ అష్టమంలో ఉంటే అష్ట కష్టాలు అంటారు. ప్రతివాడు వీడినే ఇబ్బంది పెడతారు. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలి అంటే ముందు మీ జాతకం చూసుకోవడం చాలా అవసరం. ఎప్పుడైనా సరే ఎట్లాగో జ్యోతిష్యం అంటే అంటే కొంతమందిని విమర్శించకూడదని చెబుతున్నాను. విమర్శ కాదు కావాల్సింది, వివరంగా చెప్పడం తెలుసు, చెప్పాలి. నీ బాధను పోగొట్టే శక్తి కావాలి, దైవ బలం కావాలి. జ్యోతిష్యం చెప్పేవాడు దైవే బలే దుర్బలే అన్నారు. ప్రతి దాంట్లో కూడా ఉపోద్ఘాతం అని ఇస్తారు. జ్యోతిష్యంలో ఏం చెప్పాడు? ప్రతి పుస్తకంలో ఉపోద్ఘాతం. నువ్వు డబ్బులకి దురాశకి పోబాకు, అబద్ధం ఆడబాకు, ఒకరి సొమ్ము దో దోచబాకు, పరస్త్రీ వ్యామోహానికి పోబాకు. ఈ నాలుగు లక్షల లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో ఐదవ లక్షణం దైవభక్తి కావాలి. ఈ ఐదు రకాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు చెప్పే జ్యోతిష్యం సఫలీకృతం అవుతుంది, అవతల వాడు బాగుపడతాడు. కాబట్టి మీరు జ్యోతిష్యం చెప్పించుకోవాలి అంటే సరైన చోట చెప్పించుకోవడం మంచిది. నేనే గొప్పవాడిని, నేనే ఘనుణ్ణి, నా దగ్గరే చూపించుకోమని చెప్పట్లే. ఒకవేళ నా దగ్గర జాతకం చూపించుకున్నా ఇంకో చోట చూపించండి, నేను చెప్పింది అవునో కాదో చూసుకోండి. అట్లాగే మీ కష్ట సుఖాలని బాగుపడేట్లుగా ఉండాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా కింద మా ఫోన్ చేసి దానికి తగినటువంటి మరి పరిహారం చేయాలి అంటే, ఆ జాతకం చెప్పాలి అంటే ఫీజు ఉంటుంది. ఆ ఫీజు కట్టి మీరు చేయించుకుంటే మీకు అన్ని విధాలా సుఖంగా సంతోషంగా ఉంటారు. స్వస్తి.